జగదేవపూర్ మండల కేంద్రంలోని గొల్లపల్లి రోడ్డు మూల మలుపు వద్ద ఉన్న భారీ గుంతల కారణంగా వాహనదారులు పడుతున్న ఇబ్బందులను ఆర్ఎస్ఎస్ సభ్యులు గుర్తించారు. దీంతో ఆర్ఎస్ఎస్ శాఖ ఆధ్వర్యంలో సభ్యులు ముందుకొచ్చి ఆ గుంతలను కంకరతో పూడ్చివేసి రోడ్డు మరమ్మతులు చేపట్టారు. వారి సేవలను వాహనదారులు అభినందించారు.
ఆర్ఎస్ఎస్ విభాగాలైనటువంటి సేవాభారతి, అదేవిధంగా నిత్య శాఖలు నిర్వహిస్తున్నటువంటి సంఘ కార్యక్రమాలలో భాగంగా ప్రతిరోజు జగదేవపూర్ ఖండ కేంద్రంగా నిర్వహిస్తున్నటువంటి శాఖ సభ్యులందరూ, స్వయం సేవకులందరూ ఈరోజు గత సంవత్సరం నుండి జగదేవపూర్ నుండి గొల్లపల్లికి వెళ్లే దారిలో ఈ వై జంక్షన్లో రోడ్డు ఖరాబ్ అయి చాలా పబ్లిక్ చాలా ఇబ్బందులకు గురవుతూ ఉండడం జరిగింది. అయితే ఈరోజు సెలవు దినాన్ని పురస్కరించుకొని దీపావళి కార్యక్రమంలో భాగంగా మన వాళ్ళు స్వయం సేవకులందరూ ఇటు రోడ్డును కంకర, ఇసుక, అదేవిధంగా సిమెంటును సమకూర్చుకొని ఒకరిద్దరు దాతలతో ఇలాంటి సరుకులను సమకూర్చుకొని ఈరోజు ఈ రోడ్డును పూర్తి చేసుకొని రాకపోకలకు సులువయ్యే విధంగా ఈ పని.